వీక్షకులందరికీ నమస్కారం. ఇది ప్రయాగ్రాజ్ కాశీ అయోధ్య యాత్రలో భాగంగా మొదట మేము భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ పూజా కార్యక్రమాలు, దర్శనం ఇత్యాదివన్నీ ముగించుకున్నాక మరి మా బస్సు బయలుదేరి 3వ తారీఖు సాయంకాలంలో బయలుదేరింది. బయలుదేరి యాత్రలో ఒక్కొక్క క్షేత్రం దర్శించుకుంటూ అది అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. యాత్రలో ఉన్న వారందరూ కూడా 34 మంది. కానీ మొదట భద్రకాళి అమ్మవారి దగ్గర ఆ ఆర్చ్ దగ్గర ఎక్కిన వారు కొంతమంది మాత్రమే. ఇది ఇక్కడ ఫోటోలో చూపబడ్డ వారందరూ మా తోటి ప్రయాణికులు. వీరందరూ కూడా వివిధ గ్రామాల నుండి, భూపాలపల్లి పరిసర ప్రాంతాల నుండి ఎక్కువ మంది, మిగతా వారు భూపాలపల్లి పరిసర ప్రాంతాల నుండి బయలుదేరాము. ఈ వీడియోలో చూపబడ్డ వీరందరూ కూడా మా తోటి ప్రయాణించిన వారు, వారి వారి పేర్లను చెప్తున్నారు.
సంతోష్,
మరి ఇతనే రంజిత్, ఓనర్ కమ్ డ్రైవర్. మిగతా వారందరూ కూడా అక్కడ భూపాలపల్లిలో పరిసర ప్రాంతాల నుండి వచ్చేసారు. అందరూ ఎంతో వివిధ వయసుల వారు, అనగా 20 నుంచి 70 మధ్యలో ఉన్నవారు. 20 కొంతమంది, 25 కొంతమంది, 30 కొంతమంది, 40 కొంతమంది, మరి 50 కొంతమంది, 60 కొంతమంది, 65, ఈ విధంగా వివిధ వయసుల వారు ఉన్నారు. వీరందరూ కాశీలో ఎంతో దూరం బాగా అంటే నడవాల్సి ఉంటుంది. మరి ఓపిక తెచ్చుకుని నడిచారు. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో అనుకున్నారు కాబట్టి ఓపిక తెచ్చుకుని నడిచారు. ఇక్కడ చూపబడ్డ ఈ వీడియో కాశీలో దశాశ్వమేధ ఘాట్ దగ్గర అనగా మేమందరం కూడా పడవలో మరి అవతలి ఒడ్డుకు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి గంగా స్నానం చేసుకుని ఆ తరువాత శివాభిషేకం చేసుకున్నాము. వీరందరూ కూడా ఆ పూజలో పాల్గొన్నారు. మరి ఇక్కడ దశాశ్వమేధ ఘాట్ పక్కనే ఈ వీడియో. ఆ తర్వాత అందరం కూడా పడవలో ప్రయాణించాం. మరి ఈ యాత్రలో ఉన్న వీరందరూ కూడా ఎంతో ఆనందానికి లోనయ్యారు. సంతోషంగా ఉన్న మా ఈ ప్రయాణంలో ఎవరికి కూడా ఎలాంటి అనారోగ్య రుగ్మతలు లేకుండా సంతోషంగా ఆనందంగా ప్రయాణించాం. ఇక్కడ చూసారా, ఈ బాబా మరి అందరికీ తిలకధారణ చేస్తున్నాడు. మరి మీరు చేసుకోరా అంటే మేము ముందు అక్కడికి వెళ్ళి స్నానం చేయాలండి అని చెప్పాం.
మరి ఈ వీడియోలో మీరందరూ కూడా అందరూ ఉండాలి అంటే ఆ విధంగా మేము వీడియో తీసాం. ఆ తర్వాత పడవలో కూర్చున్నాం. పడవలో ప్రయాణిస్తూ చాలా దూరం అంటే అవతల ఒడ్డుకు పోయిన తర్వాత మిగతా ఘాట్లన్నీ కూడా ఆ పడవలో ఉన్న ఒక గైడ్ వచ్చి మాతో పాటుగా వచ్చి ఈ ప్రదేశంలో ఈ ఘాట్ అంటే ప్రతి ఒడ్డుకు ఉన్న ఘాట్లు ఇంచుమించు 84, 85, 100 వరకు ఘాట్లు ఉన్నాయి. ఆ ఘాట్లలో కొన్నిటి గురించి వివరిస్తూ మరి అతను మాకు చెప్తున్నాడు. మేము ముందుగా ఆ పడవ ఎక్కాము. ఎక్కిన తర్వాత కరెక్ట్ బ్యాలెన్స్ కోసం ఇటు కొంతమంది అటు కొంతమందిగా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఆ పడవ మరి నదిలో అవతలి ఒడ్డుకు ప్రయాణమైంది. ఆ తర్వాత స్నానం అయిపోయిన తర్వాత మరలా స్నానం అభిషేకం అయిపోయిన తర్వాత మరలా అదే పడవలో మిగతా ఘాట్లను చూస్తూ ప్రయాణించాం. అందరికీ సేఫ్టీగా సేఫ్టీ జాకెట్స్, అంటే పొరపాటున జరగదు, ప్రమాదం జరగదు, కానీ భగవంతుని ఆ ఈశ్వరుని కృప వల్ల ప్రమాదం ఎవరికి జరగదు. ఒకవేళ ఇన్ కేసు పడితే అందరూ త్వరగా దొరికేట్టుగా జాకెట్ ఇచ్చారు. ఇది నది చూసారా ఎంత సుందరంగా, ఎంత ఆ అలలతో ఉన్న నది. గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో మేము పడవలో అలా ప్రయాణిస్తున్నాము. అక్కడ ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదులు కలిసి మరి ఇక్కడికి వస్తాయంటారు. వారణాసి, వారుణ ప్లస్ అసి అని రెండు కూడా ఇక్కడ కలుస్తాయంట. మరి ఈ విధంగా నది ఆవల ఒడ్డుకు ప్రయాణించిన తర్వాత అందరం చాలా ఆనందంగా నదీ స్నానం చేశాం. నదీ స్నానంలో మరి చెప్పలేని అనుభూతి, ఎంతో మంచి వైబ్రేషన్స్తో అంటే పాజిటివ్ ఎనర్జీతో మేమందరం కూడా. అదిగో ఇక్కడ చూసారా సైతుకలింగం, బ్రహ్మసూత్ర సైతుకలింగం తయారు చేశాను. ఇది తయారు చేసి పూజ చేసింది నేనే. నా పేరు గోవర్ధన్ శాస్త్రి. ఇది నేను తయారు చేశాను. పక్కనే అంటే ఇంకా సమయం లేదు కాబట్టి ఆ విధంగా ఆ శివలింగ రూపంలో తయారు చేశాను. ఆ ఇసుక కూడా అలా ఉండాలి కదా, ఇసుకలో ఏం కలపలేదు. మరి ఆ తర్వాత పక్కనే నేను ఎప్పుడో కొన్న శివం కాశీలోనే కొన్న ఇంకొక సూర్య సాలగ్రామం కూడా పెట్టి అభిషేకం చేశాం. అందరు చూసారా, స్నానం చేసిన తర్వాత అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు వారందరూ కూడా. మరి సేతుకలింగాన్ని ఎక్కువసేపు అభిషేకిస్తే అది కరిగిపోతుంది కదా, కాబట్టి పక్కన ఇంకొక లింగం సాలగ్రామం, సూర్య సాలగ్రామం కూడా ఏర్పాటు చేశాను. ఈ రెండింటికి అందరూ కూడా అభిషేకం చేశారు చాలా ఆనందంగా. గంగ పక్కన అసలు మనం కాశీకి వెళ్ళడమే ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. మరి అక్కడ గంగ ప్రక్కన ఇసుకలింగం, సేతుకలింగం తయారు చేసి దాని ప్రక్కన ఇంకొక లింగాన్ని ఏర్పాటు చేసుకుని అభిషేకం చేయడం అంటే మనకు ఆ శివానుగ్రహం వలన అలా జరుగుతుంది. అక్కడ చూసారా, అక్కడ సూర్యానుగ్రహ సాలగ్రామం, ఇక్కడ పక్కన సేతుకలింగం, ఈ రెండింటిని అందరం పూజించాము. ఈ కమండలంతో ఆ విధంగా కొంచెం కొంచెం జలంతో నిదానంగా అభిషేకించిన తర్వాత మరి అందరూ కూడా ఎంతో ఆనందంతో అభిషేకంలో పాల్గొన్నారు. అదేవిధంగా వీరు చూసారా, మరి అక్కడ వంటలు గుర్రాలు తిరుగుతున్నాయి, వాటిని ఎక్కి కూర్చున్నారు, అంటే తిరిగారు. మా వీడియో మాత్రం వాళ్ళు దిగే సమయంలో తీసాం. ఆ తర్వాత మరి మరలా నదిలో తిరుగు ప్రయాణంగా వెళ్తూ వెళ్తూ ఆ గైడ్ అతనికి, మరి అక్కడ ఉండేవారికి హిందీ వస్తుంది కాబట్టి అతను కొంచెం తెలుగు వచ్చు. అతను అక్కడున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ఘాట్ వివరాలు అందరికీ వివరిస్తున్నాడు. ముందుగా అందరం కూర్చున్నాము, మరలా సేఫ్టీ జాకెట్లు వేసుకున్నాము. పడవ ప్రారంభమైంది. అందరిని జాగ్రత్తగా కూర్చోబెట్టాడు, ఎందుకంటే బ్యాలెన్స్గా కూర్చోవాలి. అందరం ఒకవైపు నేను ఇటే కూర్చుంటా, నేను అటే కూర్చుంటా అంటే అక్కడ పనిచేయదు. ఎందుకంటే బ్యాలెన్స్గా కూర్చుంటేనే పడవ నీళ్ళలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణిస్తుంది. అలా ఇక్కడ ఇది విధంగా నేను మాట్లాడుతున్నది నేనే. ఆ తర్వాత పడవ ప్రయాణిస్తుంది. ఒక్కొక్క ఘాట్ను మరి గైడు వివరిస్తున్నాడు. ముందుగా కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత, అంటే యువతల ఒడ్డుకు వచ్చాం కదా, మరి అవతలి ఒడ్డు కొంచెం దూరంలో పడవ ఆ హరిశ్చంద్ర ఘాట్ నుంచి మిగతా ఘాట్లను చెబుతూ చెబుతూ చివరిలో మణికర్ణిక ఘాట్ తర్వాత ఇంకా కొన్ని ఘాట్ల గురించి చెప్పాడు. ఆ తర్వాత కాలభైరవ ఆలయానికి ఎత్తు మెట్లతో ఉన్న మార్గంలో అక్కడికి వెళ్ళాం. కొంతమంది దర్శనం చేసుకున్నారు. ఎందుకంటే జనాలు కుంభమేళ వల్ల ఎంతో రద్దీ ఉంది. ఒక్కొక్క దర్శనానికి లైన్ కనీసం ఒక 4 కిలోమీటర్లు, ఒక్కొక్క దగ్గర 5 కిలోమీటర్ల లైన్ కూడా ఉంది. కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు. నేను ప్రయత్నించాను, కానీ క్రితంలో ఒకసారి చూశాను, ప్రశాంతంగా చూశాను. శివుడు అంటేనే ప్రశాంతత. అందువల్ల అమ్మ మీరు వెళ్ళండి అని మిగతా వారిని పంపించాను. వారి లగేజ్ తీసుకెళ్ళి వాళ్ళ రూమ్లో పెట్టాను. నేను వెళ్ళలేకపోయాను. మరలా ఇంకోసారి అనుగ్రహం ఉంటుందంటే ఈ సమ్మర్లో మళ్ళీ ప్లాన్ చేస్తున్నాను, అప్పుడు వెళ్తాను. ఇక ఆ గైడు మరి ఆ ఘాట్ల గురించి చెప్తుంటాడు. ఇక్కడ చూసారా, అందరూ కూర్చున్నారు. ఈ అబ్బాయి కొంచెం నాకన్నా హైట్ ఉన్నాడు. ఈమె భూపాలపల్లిలో ఉంటుంది. ఎక్కువ మంది భూపాలపల్లి నుంచే వచ్చారు. మరి ఇక్కడ కూర్చున్న కళ్ళజోడు పెట్టుకున్నామే వరంగల్లో ఉంటుంది. ఈయన కాటారంలో, భూపాలపల్లి కాటారంలో ఒక రెస్టారెంట్ రన్ చేస్తున్నాడు. వీరు వరంగల్ భద్రకాళి ఆలయం సమీపంలో ఉంటారు. ఈయన బీరయ్య చాలా మంచి వ్యక్తి. కాకపోతే కొంచెం తొందరపడుతుంటాడు. ఇతను వరంగల్లో ఉంటాడు. మరి ఈ విధంగా అందరం కూడా 34 మందిని కూడా వెళ్తున్నాము. పక్కన ఇంకో పడవ వెళ్తుంది. ఆ పడవలో ఉన్న జనాలు కూడా మాకు హాయ్ అని చెప్తున్నారు. ఆ ప్రయాణం చాలా గంగలో నీటిలో ప్రయాణం, నీటి పక్కన కూర్చోవడం, సముద్రం పక్కన నది పక్కన కూర్చోవడం అంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ ఎక్కువసేపు కూర్చుంటే బస్సు వారు కానీ మరి దర్శనం కానీ ఆలస్యం అవుతుంది కదా. దాన్ని గమనించి మేము కాసేపట్లో మా స్నానాలు, అభిషేకాలు, పూజలు ముగించుకొని ఇక ఘాట్ల గురించి చెప్తున్నారు గైడ్, చూడండి, వినండి.
శివాల ఘాట్ చూడు. ఇది నమస్కారం చూసుకుంటే బోలో హరిశ్చంద్ర మహారాజ్ కి, హరిశ్చంద్ర మహారాజ్ కి. बाजू वाले घाट का नाम सुनो, कर्नाटक घाट। ఇది కర్ణాటక మన్సూర్ రాజా కోట ఉంది.
కట్నాలు ఈయనే చేసేది కనబడుతున్నాయా?
ఇది ఎలో బిల్డింగ్ ఉంది నా,
కాలుతానే పొగలు అవే.
పేరు హనుమాన్ ఘాట్. ఇది సాధు నాగా మఠం ఉంది.
ఏం ఘాటు? ఏం ఘాటు?
సాధు నాగా మఠం, కాంచీపురం.
अब इधर से घूम के बोलते ना, अघोरा लोग, साधु नागा लोग। ये झोपड़ी बना बना के है ना, ये नागा लोग है, वो मठ में रहता है, इधर कमाने के लिए आता है। जो आते हैं तो दक्षिणा देते हैं ना, वो लोग इसलिए बैठा है। घाट చెప్తా सुनो। ఇది బిల్డింగ్ ఉంది నా, వైట్ బిల్డింగ్, ఇది జగత్ గురు శంకరాచార్య మఠం ఉంది. हरिद्वार महाराజులు స్వరూపానందులు. बाजू वाले घाट का नाम చూడు, विजयनगरम घाट। ఇది कृष्ण देव राय ने बनवा के कारपति दंडी स्वामी जी को बिल्डिंग दाనం చూస్తా, आंध्र प्रदेश महाराजा। घाट का नाम చూడు, केदार घाट। आधे में शिवालु, आधे में पार्वतीలు। సగం సగం ప్రకటి ఉంది. हाथ जोड़ के నమస్కారం తీసుకుంటే. बोलो बद्री केदारनाथ की, बद्री केदारनाथ की। బద్రీ కేదార్నాథ్ గుడి ఉంది. बाई घाट, ఇది అహిల్యాబాయి హోల్కర్ ఇందోర్ మహారాణి కట్టింది. పైన రెడ్ బిల్డింగ్ ఉంది నా, ఘాట్ కా నామ్ పేరు శీతలా ఘాట్. హిందీ మే శీతలా అమ్మ గుడి, తమిళ్ మే పోచమ్మ తల్లిలు. ఇది పోచమ్మలు తల్లిలు నమస్కారం తీసుకుంటే అమ్మా. బోలో పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి. రెడ్ బిల్డింగ్లు పోచమ్మ తల్లి. ఇది చిన్న గుడి ఉంది నా, చిన్న గుడి. ఘాట్ కా నామ్ పేరు ప్రయాగ్ ఘాట్. ఇది కుంభమేళా ప్రయాగరాజ్ ఉంది నా, ఇక్కడే बूढ़े लूले लंगड़े हो जाते, प्रयागराज नहीं जाते। ఇక్కడే స్నానం करके गुड़ी को दर्शनम करते, उतने माध्यम मिलता। ఇది बाजू वाले घाट का नाम చూడు, దశాశ్వమేధ ఘాట్. ఇది దశరథ మహారాజా కట్టింది. ఇది ఏడు నాడాక జ్యోతి స్టార్టింగ్ పోవాలా, గంగా జ్యోతిలు. పైనలు రథం ఉంది, దశరథ మహారాజా రథం, మకాన్ के ऊपर। ఇది బిల్డింగ్ కా ఘాట్ కా ఇది రాణి రాస్మతి కలకత్తా మహారాణి కట్టింది. ఘాట్ కా నామ్ పేరు చౌకీ ఘాట్. పైన రెడ్ బిల్డింగ్ ఉంది నా, ఇది చిన్న గుడి ఉంది, కాళీమాత గుడి ఉంది.
కాళీమాత.
वो चौकीदारों के नाम से बना है। కాళీమాత గుడి ఉంది చిన్న.
ఇదంతా తిరగాలంటే ఏం చదువుకుంటాను? అంత తిరగలేం కదా. కొంచెం తిరగాలంటే అది.
क्षमेश्वर महादेव मंदिर, जो भूल चूक होता क्षमा करने वाले महादेव। పైనలు ఆంధ్ర ఆశ్రమం ఉంది.
మంచిగా తిరగాలంటే 2 రోజులు పడుతుందా?
అది రెడ్ బిల్డింగ్ ఉందా నా, రెడ్ బిల్డింగ్ అది ఫిల్మ్ డైరెక్టర్ ప్రదీప్ కుమార్ హౌస్ ఉంది. वो जो नागिन फिल्म बना ना डायरेक्टर, उसका हाउस। అది రెడ్ బిల్డింగ్ ఉంది. ఘాట్ కా నామ్ చూడు, నారద ఘాట్. అది ఘాట్లో భార్య భర్త స్నానం करते तो फाइटिंग शुरू होते, क्योंकि नारद भगवान कहीं जाते झगड़ा लड़ाते, इसलिए घट्टम पे कोई स्नानम ले नारद घाट में। ये భార్య భర్త भाई सिस्टर स्नानम करते 24 आवर्स में फाइटिंग शुरू होता, इसलिए इस घाट पे कोई स्नानम नहीं करता। नारद घाट।
రాజ్ఘాట్ కాదు, నారద్ ఘాట్ ఇది.
ये बाजू वाले घाट का नाम छोड़ो, राजा घाट।
రాజా ఘాట్.
అది బాజీరావు పేష్వా ఛత్రపతి శివాజీ మహారాజులు కోట ఉంది, పూనా స్టేట్ మహారాజా.
ఇది రాజ్ఘాట్.
ఇది बाजू वाले घाट का नाम छोड़ो, बबुआ पांडे घाट। ఇది కలకత్తా ఇదే
ఇక్కడ
ఘట్టం బనా के चाकल वार को दानम చేస్తా, पटेल साहब करता जो उसको दानम చేస్తా चाकल वार को। बाजू वाले घाट का नाम छोड़ो, पांडवा घाट। ఇది पांच पांडवों बने थे। ये घट्टम बना के वो रेड वाला देखने वाला, वहाँ पे अखाड़ा बना दिया। यहाँ का पहलवान लोग जो है एक्सरसाइज करता, गदा मार। अभी भी मॉर्निंग में करता। सुना छोड़ो, दिग्पतिया घाट। అది వెస్ట్ బంగాల్ సాధు ఆశ్రమం ఉంది. इसमें साधु लोग हरे रामा हरे कृष्णा भजन करते, पापड़म फ्री ఉంది సాధు ఆశ్రమం. यदि बाजू वाले घाट का नाम, बाजू वाले घाट का नाम छोड़ो, चौसठी घाट। ఇది పైనలు గుడి ఉంది, 64 जोगनी మాతలు గుడి ఉంది. साल में दो बार खुलता, एक शिवरात्रि एक नवरात्र, बाकी दिन क्लोज रहता।
మణికర్ణిక, మణికర్ణిక ఘాట్.
మణికర్ణిక.
అదే అదే మణికర్ణిక.
जल थोड़ा
మణికర్ణిక అదే. ఇచ్చే, నువ్వు కూడా ఇచ్చే నీ బాటిల్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇటు వల్లే తండ్రి,
ఇది नेपाल महाराजा लो भार्या के नाम से घाट बनवाया, ललिता घाट। पेड़ के ऊपर गुड़ी ఉంది, पशुपतिनाथ गुड़ी, जो काठमांडू में है ना, सेम डुप्लीकेट मंदिर यहाँ पे। ఇది గుడి కలశ ఉందమ్మా, 50 కేజీ బంగారం.
ये नरेंद्र मोदी ने बनवाया, प्रधानमंत्री नरेंद्र मोदी ने। घाट का नाम पेरू कालीडोर। हाँ, अरे गुड़ी को रास्ता उनके पीछे।